మనకి కర్మలనేవి ఇదివరకు ఎప్పుడో వచ్చేవి అనేసేసి అనేవాళ్ళండి, ఎప్పుడో తగిలేది ఆ పాపం అనేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా కాదండి. ఎందుకంటే ప్రపంచం మొత్తం మారిపోతుంది కదా, అలానే మనకి రోజులు కూడా అందరికీ దగ్గర పడినాయి కదా. దాని ఫలితమే ఇవన్నీ చంపుకోటాలు, నరుక్కోటాలు, ఈ భూకంపాలు ఇవన్నీ కూడా మన బ్రహ్మంగారు చెప్పినట్లుగా అంతం అనేది దగ్గర పడుతుంది కాబట్టి పాపం అనేది మనం చేసినది ఇప్పటికిప్పుడే చూపించేసేస్తుందండి. ఎందుకు నేను చెప్తున్నానంటే, ఈ వీడియో నాకు నేను చేస్తున్న వారి మీద కోపము అదేం కదండి, జస్ట్ జరిగేది మనం చెప్తున్నామే తప్ప ఎవరి మీద ఎటువంటి కోపం అనేది లేదు. అందరితో పాటు అందరూ కూడా సమానులే అనమాట. ఇప్పటికి మనకి బాగా ఈరోజు అటు బాధాకరము, ఇటు ఫ్యాన్స్కి కూడా చాలా బాధ, అలానే చూసే వాళ్ళు కూడా బాధ ఉన్నా కానీ కొంతవరకు కూడా ఆయనది తప్పనే అనవచ్చు. హాయ్ అండి, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం చేసే వీడియోలు నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో పర్సనల్గా ఎవరికి ఏమీ లేదండి, నేను ఎవరి ఫ్యాన్ను కాదు. నాకు నచ్చితే చూస్తాను, లేదంటే చూడను, అంతకు తప్ప మనము జస్ట్ జరిగేవి మాత్రమే చెప్తున్నాం అనమాట. సో ఇప్పుడు మనందరికీ తెలిసిందేనండి, allu arjun గారు అయితే ఇప్పుడు అరెస్ట్ అయ్యారు. ఆల్రెడీ చంచల్ కూడా జైలు దాకా వెళ్ళారు. మరలా బెయిల్ వచ్చింది అనేసేసి మళ్ళీ ఇంకా ఈరోజు వస్తారా రేపు అనేది వస్తారనేది ఇంకా అయితే మనకు తెలియలేదండి. సో ఇది నేను 6 o'clock video voice ఇస్తున్నాను అనమాట. మనకి చాలా సైలెంట్గా జరిగిపోయింది కదండి, అసలు ఎంత విచిత్రంగా ఉందంటే అంత విచిత్రంగా ఉంది. మాట్లాడుకుందాం మనము కొన్ని కొన్ని విషయాలైతే నేను మాట్లాడాలని అనుకుంటున్నానండి. సో అవి నేను నాకు allu arjun గారు అంటే కోపం అని, allu arjun గారు ఫ్యాన్ అట్లా నేను ఎవరి ఫ్యాన్ని కాదండి, నార్మల్గా చూస్తాము. సో మనం జరిగేవి మాత్రమే చెప్తాము, అంతే తప్ప నో పర్సనల్స్ అనమాట. సో ఇక్కడ మనం మాట్లాడుకుంటే ఫస్ట్ చాలా సైలెంట్గా జరిగిందనే చెప్పవచ్చు. ఎందుకంటే మనం చూస్తున్నాము, మనకి ఇప్పుడు మీడియా ఉంది కాబట్టి ప్రతిదీ కూడా మన మొబైల్స్లో వచ్చేస్తుందండి. మనం ఎక్కడికో వెళ్ళి వాళ్ళ జీవితాల్లో తొంగి చూడనవసరం లేదు. ప్రపంచంలో నలుమూలలు జరిగిన, మరి ముఖ్యంగా పొలిటీషియన్స్ కానీ హీరోస్ కానీ ఏదన్నా జరిగినా కానీ అవి మొత్తం మనకి చక్కగా మన చేతుల్లో ఉన్న మొబైల్లోనే ఇప్పుడు వస్తుందండి. అంత మంచి టెక్నాలజీ వచ్చిందనమాట. ఇంకపోతే మన allu arjun గారిని అయితే పాపం ఇంట్లోకి వెళ్ళి అరెస్ట్ చేయటం బాధగా అనిపించిందండి నాకు. ఎందుకంటే అంటే ముందు మనకి కోర్టు గురించి వీటి గురించి పెద్ద ఐడియా లేదు, కానీ కాకపోతే మనకి కొంత టైం ఇచ్చి కొన్ని సమాన్లు జారీ చేసిన తర్వాత అరెస్టులు చేస్తారు కదా. మరి ఇక్కడ ఈయన విషయంలో సమాన్లు ఏం జారీ చేయకుండా డైరెక్ట్గా పాపం ఇంట్లోకి వెళ్ళిపోయి ఆయన్ని అరెస్ట్ చేయటం జరిగింది. ఎందుకంటే అప్పుడప్పుడు allu arjun గారు వాళ్ళ పాపతో చేసిన వీడియోస్లో కానీ, అలానే అల్లు అర్హ చేసిన క్యూట్ క్యూట్ కొన్ని వీడియోస్లో వాళ్ళ ఇల్లు చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు, మనకు తెలియదు కానీ అట్లా వాళ్ళ ఇంట్లో పాపం ఆయన వెళ్ళి allu arjun గారిని అరెస్ట్ చేసి బయటకు తీసుకురావటం చాలా బాధ అనిపించింది. కొంచెం హట్ అయ్యామని, ఎందుకంటే ఆయన ఒక స్టారులో ఉన్న హీరో, ఆయన ఒక ఇప్పుడు అవార్డు నేషనల్ అవార్డరు, అలానే మనకి చాలా గ్రేట్ కదా నేషనల్ అవార్డు వచ్చింది అనేసి. అంటే ఏదైనా కానీ ఎవరికైనా కానీ కష్టపడితేనే వచ్చిద్దండి ఏదైనా అవార్డు. బన్నీ గారు ఎంత కష్టపడతారో మనందరికీ తెలిసిందే. కష్టంతో పాటు ఆయనకి చాలా యాటిట్యూడ్ కూడా ఉండిద్దని అందరికీ కూడా తెలిసిందే. ఆ యాటిట్యూడే ఈ రోజున ఈ విధంగా దానికి కారణమైంది కూడా, అది కూడా ఒకటేను, అందరికీ తెలిసిందేను. ఆయన ఎంత కష్టపడి ఎంత మంచిగా డ్యాన్స్ చేస్తారు, ఎంత బాగా ఇది చేస్తారని అంతే యాటిట్యూడ్ కూడా ఉందండి ఆయన దగ్గర. అది నేనంటమే కాదు, ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందేను. ఇంకపోతే పాపం ఆయన అలా టీ తీసుకొని టీ తాగుతూ కాఫీ తాగుతూ వాళ్ళ వైఫ్ ఎవరైతే స్నేహారెడ్డి గారు ఉన్నారో ఆమె దగ్గర పాపం ఆమెకు ధైర్యం చెప్పటము, ఆయన తీసుకురావటం కూడా కొంచెం బాధ అనిపించింది. ఎందుకు బాధ అనిపించిందంటే ఏదైనా కానీ ఆయన ఒక ఇమేజ్ ఉన్న హీరో, ఒక స్టార్ హీరో, ఒక నేషనల్ అవార్డరు, ఇవన్నీతో చూసుకుంటే కొంచెం ఆయన లోపల ఆ విధంగా వెళ్ళి బయటకు తీసుకురావటం అనేది బాధాకరం అనిపించింది. ఇంతకీ మనం ఏం మాట్లాడాలి అనేసి ఇక్కడ allu arjun గారు తప్పు ఏముంది అనేసి కొంతమంది వాదనండి. కొంతమంది allu arjun గారు తప్పు ఏమున్నది కొంతమంది చెప్తున్నారు, ఆయన తప్పే లేదనేసి అంటున్నారు కొంతమంది. సో మనకు తెలిసింది మన 4వ తారీఖున మనకి సంధ్యా థియేటర్లో జరిగిన ఇన్సిడెంట్ అయితే మనకు తెలుసండి. ఎవరైతే మనకి రేవతి అనే ఆమె చనిపోయింది ఆ తొక్కి స్లాట్లో. వాళ్ళ బాబు ఇప్పుడైతే ఇంకా ఆయనకి అంటే ఆయన డేంజర్ నుంచి బయటపడతాడా లేదా అనేది బయటపడాలనే కోరుకుందాము. పడతా లేదనేది కూడా ఇంకా సస్పెన్స్లోనే ఉంది, ఎందుకంటే ఆయనకి ఇంకా ఏమీ రాలేదు ఆ బాబుకైతే. ఇంకపోతే ఇక్కడ అసలు తప్పు ఎవరిది, ఆ తొక్కిసలాటకి కారణం ఎవరు అనేసి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుకోవాల్సింది యాజమాన్యమేనండి. మనందరికీ తెలిసాను సంధ్యా థియేటరు కొంచెం ఓల్డ్గానే ఉండిద్ది. అది మన సినిమా మనకి ఏదైతే హైదరాబాద్ ఫిలిం ఇండస్ట్రీ ఉంది కదండి, వాళ్ళందరికీ కూడా చాలా సెంటిమెంట్ అది. ఎందుకంటే మనకి ప్రతి ఒక్కరు కూడా సంధ్యా థియేటర్కి వెళ్ళి వాళ్ళ మూవీస్ చూస్తూ ఉంటారు.
అంటే ఆ థియేటర్ వాళ్ళకు ఒక సెంటిమెంట్ అనమాట. సో అందువలన ఆ థియేటర్కి వెళ్ళి మూవీ చూస్తారు. సో ఇక్కడ మన allu arjun గారు చేసిన చెయ్యకుండా ఉంటే, చేసిన దానికన్నా అది చెయ్యకుండా ఉంటే బాగుండు అని అనిపించింది. ఎక్కడంటే ఇప్పుడు మనకి ఆయన ఇప్పుడు ఆల్రెడీ కాంట్రవర్సీలో ఉన్నారు బన్నీ గారు, మనందరికీ తెలిసిందేనండి. ఏదైతే మొన్న ఎలక్షన్ ఇష్యూస్లో మనకి ఆయన వైసీపీకి సపోర్ట్ చేయటం కానీ, అదే మళ్ళీ మధ్య మధ్యలో ఫ్యాన్స్ని రెచ్చగొట్టడం కానీ, ఈ ఫ్యాన్ ఆర్మీ అనే పదాలు వాడటం కానీ, అలానే ఎవరు వీళ్ళు, ఎవరు ఏంటి, వీళ్ళేంటి వాళ్ళేంటి అని మాట్లాడటం కూడా, ఇవన్నీ కూడా కొంచెం కాంట్రవర్సీగా ఆల్రెడీ ఆయన ఉన్నాడు. నేషనల్ అవార్డు అయినప్పటికీ ఆయనకున్న యాటిట్యూడ్ తోటి కొంచెం మాట తీరు కానీ ఇది కూడా కొంచెం వేరేగా ఉన్నాయి, అది అందరికీ తెలిసిందేను. ఏదైతే కొంచెం కళ్యాణ్ గారిని కూడా ఆయన కొంచెం ఇండైరెక్ట్గా మాట్లాడటం కూడా ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాము. కాంట్రవర్సీలో ఉన్నారు ఆయన, ఎందుకంటే ఆయన మెయిన్ ఫ్యాన్స్ని రెచ్చగొట్టడం మనం చాలా వీడియోస్లో చూసాము. నేను చూశానండి, నేను చూసిందే చెప్తున్నాను. పోతే ఆ రోజు సంధ్యా థియేటర్ వాళ్ళు చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే, ఆల్రెడీ వాళ్ళు ఏమంటున్నారు, 2వ తారీఖున లెటర్ పెట్టామనేసి వాళ్ళు చెప్తున్నారు. సో 2వ తారీఖున లెటర్ పెట్టినప్పుడు పోలీసులు ఏం చెప్తున్నారు, మేము పర్మిషన్ ఇవ్వలేదు అని వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ తప్పు ఎవరుంది? ఇక్కడ పోలీసులది తప్పుంది, అలానే థియేటర్ యాజమాన్యం వాళ్ళది తప్పుంది, అలానే allu arjun గారిది తప్పుంది, అలానే చనిపోయిన రేవంత్ గారి కుటుంబం కూడా తప్పుందండి. ఎందుకు తప్పులు ఉంది అనేసి అంటే, వీడియోని పూర్తిగా చూసిన తర్వాత ఎవరైనా కామెంట్స్ పెట్టాలనుకుంటే కామెంట్స్ పెట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పుష్ప మూవీని రిలీజ్ చేస్తున్నారు అన్నప్పుడు ఏదైతే రేవంత్ గారి కుటుంబం ఉన్నారో వాళ్ళు ఒక్కసారి వాళ్ళు ఆలోచించుకుంటే, ఆయన మామూలుగా మీడియాకి చెప్తున్నాడు, ఆ రోజు మా బాబు మూవీ చూడాలి అనేసి అన్నాడని నేను సంధ్యా థియేటర్లో టికెట్ తీసుకున్నాను అని చెప్తున్నారు. ఆ రోజు సంధ్యా థియేటర్లో టికెట్ తీసుకుంటే భార్యని, ఆ పిల్లని ఎందుకు, ఆ పిల్లవాడిని ఎందుకు ఆ రోజే ఎందుకు పంపించటం? ఆల్రెడీ అది క్రౌడ్ ఉంది, ఆల్రెడీ యూత్ అందరూ ఎగబడతారని, ఈ పిచ్చి కుర్రకారులందరూ ఎగబడతారని తెలుసు. ఆమె ఒక ఫ్యామిలీ వైఫ్ అయి ఉండి, ఆమె ఓకే అభిమానం ఉంది, ఆమె కాదంటలేదు, అంటే ఆమె ఒక అడుగు ఒక వెనక్కేసి ఒక 2 రోజుల తర్వాత వెళ్తే ఆమె ప్రాణాలు దక్కేయి, ఆ బాబు ఈ స్థితిలో ఈ రోజు ఉండేవాడు కాదు, అలానే ఈ రోజున ఆయనకి అంత క్షోభ కూడా ఉండేది కాదని నా అభిప్రాయం అండి. ఎందుకంటే అది నార్మల్గా అంటే ఆయన కొంచెం ఇప్పుడు టాప్లో ఉన్న హీరో కదా బన్నీ గారు. ఇప్పుడు మరి ఆమె ఒక్కసారి అక్కడికి వెళ్ళినప్పుడు ఆ జనాల తోపులాట్లో ఆ జనాలని, ఆ కుర్రకారుని, ఆ పిచ్చి వాళ్ళని చూసినప్పుడు ఆమె ఒకసారి వెనక్కి తగ్గేసి సినిమా ఏముందండి, ఈ రోజు కాకపోతే రేపు చూడవచ్చు, రేపు కాకపోతే ఎల్లుండి చూడవచ్చు, ఒక నెల అయితే టీవీల్లోనే వచ్చేసేస్తుంది. ఆ విధంగా ఆమె ఆలోచించుకొని వెనక్కి వస్తే బాగుండేది కదా. ఇంకోటి, అదే రోజున ప్రీమియర్ షోకే వెళ్లాల్సినంత అవసరం ఏముంది? ఆయన ఒక స్టార్ హీరో, అది మగవాళ్ళు వెళ్తారండి, ఏదో కుర్రవాళ్ళు, పెళ్లిగానోళ్ళు, ఫ్యాన్స్ అని చెప్పుకున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా థియేటర్కి వెళ్తారు. ఆ సమయంలో ఆ తొక్కిసలాట్లో అంతమందిలో మన ఆడవాళ్ళు వెళ్ళలేము మనం, ఎందుకంటే అంతమంది మగవాళ్ళలో మనం వెళ్ళలేము, అసలుకి మనల్ని బతకనివ్వరు కూడా ఈ మగజాతి అనేవాళ్ళు వెళ్తే. ఎందుకు అని అంటే తొక్కిసలాట్లో ఎక్కడ పడితే అక్కడ పట్టుకుంటారు, నెట్టుకుంటారు, తోసేసుకుంటారు, ఆడవాళ్ళని చూడరు. అంటే కొంతమంది అక్కడ డ్రింక్ చేసి రావటం కానీ, ఫ్యాన్స్ అని గొడవలు పెట్టుకోవటానికి, వాంటెడ్లీ వచ్చిన ఇలా వస్తూ ఉంటారు అక్కడికి. ఆ టైంలో ఆమె ఎందుకు సినిమాకి వెళ్ళాల్సి వచ్చింది ఆ చిన్న బాబుని వేసుకొని? ఒక రోజు ఆగి 2 రోజులు ఆగి వెళ్ళుంటే బాగుండిద్ది కదా. ఆమె చేసిన మిస్టేక్ అంటే మనం అనకూడదు ఆమె వెళ్ళిపోయినప్పుడు, కానీ ఆ ఒక్కటి ఆమె ఆలోచించుకుని వాళ్ళ కుటుంబం వెనక తగ్గుంటే బాగుండేదేమో, ఈ రోజున అసలు ఇవన్నీ వచ్చాయి కాదేమో అనేసి నా అభిప్రాయం. కానీ దేవుడు రాసిన విధిని ఎవరు మార్చలేరు కాబట్టి ఆ టైం అలా వచ్చేసి ఆమె వెళ్ళిపోయింది. దానికి మనం ఏం లేదు, మనం ఏం అనలేము. కాకపోతే ఆ కుటుంబం ఒక్కసారి ఆలోచించి ఆ మనుషులను చూసైనా వెనక్కి వచ్చుంటే ఈ రోజున ఆ పరిస్థితి వచ్చేది కాదని నా అభిప్రాయం అండి. అది చాలామంది కూడా అంటున్నారు కూడా. సెకండ్ది వచ్చేసి థియేటర్ వాళ్ళ మిస్టేక్ అండి. థియేటర్ వాళ్ళు ఒకరోజు మనకి షో వేసేటప్పుడు వాళ్ళు ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాను అంటే పర్మిషన్ అడిగినప్పుడు పోలీసులు ఏమంటున్నారు, మేము ఇవ్వలేదు పర్మిషను అని అంటున్నారు. సో మరి వాళ్ళు పంపించినప్పుడు పోలీసులు పర్మిషన్ కోసం వాళ్ళు వెయిట్ చేయాలి కదా. వాళ్ళు ముందుగానే ఏదంటే allu arjun గారు వస్తున్నారని వాళ్ళకి తెలిసినప్పుడు వాళ్ళు సెక్యూరిటీని పెంచొచ్చు కదా. పోలీసులకి అప్పుడప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తే బాగుండేది కదా. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పు కూడా ఉందండి. ఎందుకంటే ఒకవేళ వాళ్ళకు కూడా తెలియకుండా బన్నీ గారు వస్తే బన్నీ గారిదే తప్పు అనేసి 100 to 100% తప్పు అని అంటాము. వాళ్ళు సెకండ్ రోజున పంపించారు లెటర్ వాళ్ళకి, కానీ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారా లేదా అనేది ఒకసారి ఆలోచించుకొని ఆ థియేటర్ వాళ్ళు ముందుకు వెళ్తే, ఒకవేళ బన్నీ గారు వస్తున్నారు అనేసి అన్నా కానీ వాళ్ళు కొంత సెక్యూరిటీని కానీ లేకపోతే షోని వాళ్ళు చేయాల్సిన ఇవన్నీ చేస్తే థియేటర్ వాళ్ళు బాగుండేదని. ఎందుకంటే వాళ్ళకే డబ్బులు రావాలి, మరి వాళ్ళు ఎందుకు ఊరుకుంటారండి. కానీ అవి జరిగిద్దని ఎవరికీ తెలియదు, ఎవరు అనుకోలేదు. ఇక్కడ ఆ కుటుంబం అయినా బన్నీ గారు కానీ ఎవరికీ అక్కడ కోపాలు లేవు. కాకపోతే ఏంటంటే విధి రాసిన నాటకంలో పాపం ఆమె బలైపోయింది. అలానే ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే బాగుండేది కదా. ఇప్పుడు ఈ ఏదైతే puspha 2 ఒక సినిమా ఇండస్ట్రీకి మొత్తం రిలీజింగ్కి ఒక బిగ్ పాఠం అనే చెప్పవచ్చు అనమాట. ఎందుకంటే ఇంకోసారి ఇలాంటివి రిలీజ్ అయినప్పుడు జాగ్రత్త పడతారు. కానీ అన్యాయంగా ఒక భర్త భార్యను కోల్పోయాడు, అలానే ఆ బిడ్డ వస్తాడా రాడా అన్న దాంట్లో ఇది ఉంది. ఇంకపోతే ఆ థియేటర్ వాళ్ళు చేసిన మిస్టేక్ అండి, సెక్యూరిటీని ఆ టైం అప్పుడు వాళ్ళు అరేంజ్ చేస్తుంటే బాగుండేది, సెక్యూరిటీని పెంచితే బాగుండేది అనిపిస్తుంది, అని ఉంటే బాగుండేది. ఇంకా మూడోది వచ్చేసి బన్నీ గారు. ఇక్కడ బన్నీ గారు తప్పేముంది అనేసేసి అంటే ఆయన ఓకే, ఆయన ఇప్పుడు సామాన్యుడు కాదండి. ఇప్పుడు మనలాంటి మనుషులు కాదు, మనం వెళ్ళేసేస్తాము, థియేటర్లో టికెట్ కొనుక్కుంటాము, వెళ్ళి చూసేస్తాము, అట్లా కాదు. ఆయనకి హక్కులు ఉంటాయి, మనుషులందరికీ హక్కులు ఉంటాయి. కానీ ఆయన ఒక హోదాలో ఉన్నాడు, ఒక సెలబ్రిటీ స్థానంలో ఉన్నాడు, ఒక నేషనల్ అవార్డు స్థానంలో ఉన్నాడు, ఒక ఆల్రెడీ కాంట్రవర్సీలో ఉన్నాడు. ఆయన ఒక పెద్ద ఇప్పుడు స్టార్డమ్ అనే అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనకి మెగా అల్లు అంటే మనకి ఇండస్ట్రీలో ఎలా ఉండిద్దో కానీ ఈ సిచ్యువేషన్లో ఆయన థియేటర్కి రాకుండా ఉంటే, మళ్ళీ చెప్తున్నానండి, ఆయన ఎంత సిచ్యువేషన్లో రాకుండా ఉంటే అసలు ఈ అనార్థాలన్నీ జరిగేవి కాదండి. ఎందుకంటే ఫ్యాన్స్ అక్కడికి వెళ్ళినప్పుడు ఫ్యాన్స్ వెళ్ళి టికెట్ కొనుక్కొని చూస్తారు, నెట్టుకుంటారు. బట్ ఆయన వచ్చే క్రమంలో ఆయన్ని చూడాలని వీళ్ళందరూ కూడా నెట్టుకుంటూ, తోసుకుంటూ, ఎగురుకుంటూ, గెంతుకుంటూ ఆయన చూడాలన్న ఉత్సాహంలో కిందేం జరుగుతుందో, పైన ఏం జరుగుతుందో, పక్కనేం జరుగుతుందో చూడకుండా ఆయన చూడాలన్న ఉత్సాహంతో, ఆనందంతో వీళ్ళు చేసే పనుల వలన ఒక ఆడది అన్యాయం అయిపోయింది కదా. అందుకు బన్నీ గారిని అంటున్నాం అనమాట. ఆయన సెక్యూరిటీ లేనప్పుడు, పోలీసులు ఆయన లేనప్పుడు ఆయన ఎలా వస్తాడు థియేటర్కి? ఇక్కడ పెద్ద మిస్టేక్. ఆయన ఆ టైంలో రాకుండా ఉంటే అంత క్రౌడ్ పెరిగేది కాదు, అంత తోపులాట కానీ, దోసులాట కానీ, తొక్కులాట కానీ ఉండేది కాదు. ఏమండి, మీరు ఒకసారి ఆలోచించండి. ఒకవేళ మీకు కోపం వస్తుందేమో కానీ మీరు లాజిక్గా ఆలోచించండి. ఆ రోజున ఆమె బలి అయిపోయింది. అదే రేపు కొంతమంది మన ఫ్యాన్స్ అని చెప్పుకున్న కుటుంబంలో ఎవరైనా అయితే ఆ పరిస్థితి తప్పు ఎవరిదండి? 100% allu arjun గారిదే కదా. ఎందుకంటే ఆయనకు పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదు, అది క్లియర్గా తెలుస్తుంది. ఆయన వచ్చేటప్పుడు సంధ్యా థియేటర్లో సెక్యూరిటీ ఉందా లేదా అని ఆయన అడగాలి. సో వాళ్ళు ఆల్రెడీ సెక్యూరిటీ పోలీసులు ఏం చెప్తున్నారు, మేము పర్మిషన్ ఇవ్వలేదని చెప్తున్నారు. వీళ్ళు లెటర్ పెట్టినప్పుడు లెటర్కి రెస్పాండ్ ఏమి ఇవ్వనప్పుడు ఆయన ఎలా వస్తాడు థియేటర్కి? ఆయన ఆల్రెడీ కాంట్రవర్సీలో ఉన్నాడు, ఫ్యాన్స్ని రెచ్చగొడుతున్నారు, ఫ్యాన్స్ని ఇదిగా చేస్తున్నాడు. ఆ టైంలో ఆయన ఫ్యామిలీని సెక్యూరిటీ పెట్టుకొని థియేటర్కి రావాల్సిన అవసరం ఏంటి ఆయనకి? 2 రోజుల తర్వాత రమ్మను, 3 రోజుల తర్వాత రమ్మను, ఆయన సినిమా కాబట్టి ఆయన ఇంట్లో చూడమను. ఓకే, ఆయనకి సెంటిమెంట్ ఉండొచ్చు, ఎందుకంటే ప్రతి సెంటిమెంట్ ఉంది. కానీ నీ సెంటిమెంట్ వలన ఒక కుటుంబం పాడైపోయింది కదా ఇక్కడ. కాదు, ఒక కుటుంబం నువ్వు చేసిన ఆ రోజు రావటం వల్లనే కదా ఇదంతా జరిగింది. సో మన కోర్టు తీర్పే వచ్చిందండి, సామాన్యుడిగా ఆయనకి రైట్స్. ఆయన సామాన్యుడు ఎందుకు అవుతాడండి? కదా సామాన్యుడు ఎలా అవుతాడు అతను? ఇప్పుడు మనం రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళిపోతాము, మనల్ని ఎవరు ఏమనరు. allu arjun గారు ఇంకో హీరో ఇంకో హీరో నడుచుకుంటా వెళ్తే సమాజం ఫ్యాన్స్ ఎలా ఉంటారు? కొంతమంది కక్ష కట్టచ్చు, కొంతమంది అభిమానంతో, మన అభిమానంతో కొంతమంది హీరోలను లాగుతారు, గెంతుతారు. అభిమానం అంటే వాళ్ళు ఏదో చేస్తున్నారని కాదు. మరి అలాంటప్పుడు ఆయన సామాన్యుడిగా ఎందుకు అవుతాడు? ఆయన సామాన్యుడు అయినప్పుడు వాళ్ళకి పోలీస్ బందోబస్తు ఎందుకు? సామాన్యుడు అయినప్పుడు అంత క్రౌడ్ ఎందుకు ఉండిద్ది? ఆయన సామాన్యుడు ఎందుకు అవుతాడు? సామాన్యుడు అంటే ఒక హీరో స్టేటస్లో ఉన్నాడు, ఆయన కూడా మనిషే మనలాగా. కాకపోతే ఆయన ఒక హోదా, ఒక ఆయన సొంతంగా ఎదిగి ఆయన ఒక అవార్డు తీసుకొని ఆయనకంటూ ఒక క్రేజ్ని ఆయనకంటూ ఒకటి సంపాదించుకున్న ఒక హీరో, ఒక సెలబ్రిటీ. మరి అలాంటప్పుడు కామన్ మ్యాన్ ఎందుకు అవుతాడు? కామన్గా ఎందుకు వెళ్ళి మూవీ చూస్తాడు? మరి ఆయన వచ్చినప్పుడు ఇదంతా క్రౌడ్ ఆయన వల్లనే కదా వచ్చింది. కాదు, పోలీసులు పర్మిషన్ అయినప్పుడు ఆయన వెళ్ళకూడదు. ఆ ప్రీమియర్ షోకి ఆయన వెళ్ళాల్సిన అవసరం ఏముంది? అక్కడ ఆల్రెడీ పవన్ గారి ఫ్యాన్స్, అల్లు గారి ఫ్యాన్, allu arjun గారి ఫ్యాన్స్ ఆల్రెడీ ఫైటింగ్లు చేసుకుంటున్నారు. ఆల్రెడీ ముందు 3-4 నుంచి ఈ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఆడనివ్వని, వాళ్ళేమో మీరేంటి ఆడనిచ్చేది, మేము చూస్తాం మీరు ఎలా ఆడనీరని, ఇట్లా కాంట్రవర్సీలు అవుతున్నాయి ఆల్రెడీ. సినిమా రిలీజ్కి ముందే ఇలాంటి కాంట్రవర్సీలు అడుగుతున్నప్పుడు మరి మీరు ఎలా వెళ్తారు థియేటర్కి? పోలీసులు పర్మిషన్ సంధ్యా థియేటర్ వాళ్ళకి ఇవ్వలేదని చెప్తున్నారు. మరి అలాంటప్పుడు మీరు మీ ఫ్యామిలీని సెక్యూర్ చేసుకొని మీరు దాంట్లోకి ప్రవేశించి ఆ థియేటర్లో ప్రవేశించి చూసి మీ సెక్యూరిటీని మీరు చూసుకున్నప్పుడు మీ వలన అక్కడికి వచ్చిన వాళ్ళు ప్రాణాలు కోల్పోయేలా, దాని వలన తప్పు అనేసి అంటున్నామండి. సో ఆయన చాలా కష్టపడ్డాడు, కష్టపడి పైకి ఎదిగి వచ్చాడు. ఆయనకి యాటిట్యూడ్ ఎలా ఉండిద్దంటే మనకి allu arjun గారికి రమ్య మేడం కూడా, అడ్వకేట్ రమ్య మేడం కూడా వేశారండి. ఆయన స్టేజీల మీద ఫ్యాన్స్ని రెచ్చగొట్టడం ఏంటండి అంటే ప్రజలు అంత పిచ్చోళ్ళ? ఈ పిచ్చోళ్ళేనండి ప్రజలు నిజంగా. ఎందుకంటే ఫ్యాన్స్ ఫ్యాన్స్ అని చెప్పుకొని ఈ రోజున ఆమె చనిపోయిన ఆయనకి 25 లక్షలు ఎలా ఇస్తారండి అంటే ఆయన అంత రేంజ్ ఉన్న హీరో 25 లక్షలేనా వాళ్ళకి ఇచ్చేది? ఆ 25 లక్షల్లో పోయిన వాళ్ళ భార్యని తీసుకురాగలడా? ఇప్పుడు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళ కొడుకుని తీసుకురాగలడా? 25,000 ఏమొస్తాయి అసలుకి? ఆయన రేంజ్ ఏంటి 25,000?
వాస్తవంగా ఆయన రావటం వలన క్రౌడ్లోనే కదా ఆయన చూడాలని అందరూ ఎగబడి క్రమంలోనే కదా ఈమె తొక్కిసలాటికి గురై చనిపోయింది. మరి అలాంటప్పుడు నీ 25 లక్షలు కాదు, మీరు వేసుకునే మేకప్లకి మీరు ఒక రోజు జీవించే లైఫ్ స్టైల్కి అయిపోతాయి, ఒక 2-3 రోజులు జీవించే లైఫ్ స్టైల్కి అయిపోతాయి 25 లక్షలు. 25 లక్షలు అనౌన్స్ చేశారు, ఓకే, 25 లక్షలు అనౌన్స్ చేశారు, అది వాళ్ళకే వదిలేసేద్దాం. ఎందుకంటే అంత స్టార్డమ్ ఉన్న హీరో, వాళ్ళ నాన్న ఒక పెద్ద ప్రొడ్యూసరు, ఈయన ఒక నేషనల్ అవార్డు, ఈ పుష్పకి ఎన్ని కోట్లు వచ్చినాయి. మరి అలాంటప్పుడు 25 లక్షలు ఏంటండి? కాదు 25, దీన్ని బట్టి allu arjun గారి మనస్తత్వం ఏంటో అర్థమవుతుంది. అంత నీ కోసం ఒక అభిమాని ప్రాణాలు కోల్పోతే వాళ్ళకి కట్టే రేటు నువ్వు 25 లక్షల, అది ఎంతవరకు న్యాయం ఒకసారి మీరే ఆలోచించండి. ఇంకోటి అదే అంటారు కదా, కర్మలు ఎవరిని వదిలిపెట్టమని. ఈయన సినిమాలో నీ సినిమా నువ్వు తీసుకో, మరి ఈయనకి ఎందుకు చందనం స్మగ్లింగ్ చేసిన దానికి ఈయనకి ఎందుకు అవార్డు ఇచ్చిందో మరి మనకైతే తెలియదండి. ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకే తెలియాలి. మరి స్మగ్లింగ్, చందనం స్మగ్లింగ్ అంటే చాలా నేరం, అడవుల్లో స్మగ్లింగ్ అంటే. మరి దానికే ఆయనకి నేషనల్ అవార్డు ఇచ్చారంటే ఇంక మనం దాని గురించి ఏం మాట్లాడటానికి లేదండి, అది దేవుడికే వదిలేయాలి ఆ అవార్డు ఆయనకి ఎలా వచ్చింది అనేది. ఎందుకంటే ఈయన పుష్ప 1 చూసాను కానీ puspha 2 అయితే నేను చూడలేదండి, ఇంకా చూడను కూడా, ఎందుకంటే అంత అవసరం లేదు. ఒకవేళ ఎప్పుడైనా టీవీలో వచ్చినప్పుడు నాకు ఖాళీ ఉంటే నేను చూస్తాను, అంతే తప్ప పర్టికులర్గా puspha 2 చూడాలని నాకు లేదు, మా ఇంట్లో ఎవరికీ లేదు, అంత ఏమీ లేదండి. ఏంటంటే ఇంకోటి ఇప్పుడు నేను మాట్లాడాలనుకుంది ఏంటంటే, ఇప్పుడు ఆయన సినిమా మూవీలో ఏం పెడతారండి, ఆ ఓవర్ యాక్షన్, ఆ ఎక్స్ట్రాలు ఎందుకు? కాదు, ఎవడికి రా బాసు, వాడు ఆయనకి వాళ్ళ కొడుక్కి వాళ్ళ తమ్ముడికి నేనే బాసు అంటే ఇది వైరల్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను. మరి అది ఎవరిని ఆలోచించి అన్నారండి ఆ మాట? ఆ మాట రాంగే కదా ఆయన అంటాం, allu arjun గారు అంటాం ఆ మాట, ఎవడికి రా బాసు, వాడికి వాడి కొడుక్కి వాళ్ళ తమ్ముడికి నేనే బాస్ అంటే అది ఎవరిని ఉద్దేశించి అన్నారండి? అంత ఇదెందుకు? ఆయన మనం చూసుకుంటే చిరంజీవి గారి మూవీలో, చిరంజీవి గారి మూవీ ఏదంటే హిట్ మాస్టర్లోనేనండి. మాస్టర్లోనే ఆయన ఒక సాంగ్లో ఉంటాడు, చిన్నగా ఉంటాడు ఆయన. ఆ చిరంజీవి గారు డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటారు కదా స్టూడెంట్స్కి, స్టూడెంట్ అనమాట ఆయన. మరి ఆ ఏజ్ నుంచి ఆ స్టేజ్ నుంచి వచ్చిన మీరు కాదు, ఎవడికి రా బాసు, వాడికి వాడి తమ్ముడికి వాడి ఆ తమ్ముడికి వాడి కొడుక్కి నేనే రా బాస్ అని ఎవరిని ఉద్దేశించి అన్నాడు? మరి ఇది ఓవర్ యాక్షనే కదా, దీన్ని ఓవర్ యాక్షన్ అని అంటారు కదా.
నువ్వు ఎంత స్టార్డమ్ అయినా ఉండొచ్చు, కానీ ఎప్పుడు నువ్వు ఒదిగే ఉండాలి కదా. నీకు రెండు కొమ్ములు వచ్చినాయి కదా అని నేను ఎగిరిపోతానంటే ఇలానే మరి రెక్కలు ఊడి కింద పడతాయి అన్నమాట. అంటే నేను ఆయన ఫ్యాను, మిగతా వాళ్ళ ఫ్యాన్ అని కాదండి, ఆయన వాడిన పదం గురించి చెప్తున్నాను కాదు. ఇప్పుడు అది పొగరు, గర్వం, అహంకారం ఇవన్నీ కూడా దీని కిందకే వస్తాయి. ఎవడికి రా బాసు, వాడికి వాడి తమ్ముడికి వాడి కొడుక్కి నేనే బాసు. మరి ఇప్పుడు మరి అంత ఎగిరెగిరి పడితే మరి అణిగిపోతాయి. ఇప్పుడు అణిగిపోయినాయి. ఇంకొకటి మనందరికీ తెలిసిందేనండి, జానీ మాస్టర్ని అక్రమంగా జైలుకు పంపించిన చేతులలో బన్నీ గారి చేతి ఉందని మనందరికి కూడా తెలిసిందే. అది నిజమని కూడా చాలామంది ప్రూవ్ చేశారు, చాలా వీడియోస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే డ్యాన్స్ మాస్టారు కొరియోగ్రాఫర్ ఇప్పుడు ఏదైతే కేసు పెట్టిందో ఆ అమ్మాయి ఆల్రెడీ జానీ మాస్టర్తో ఎప్పటి నుంచో ఉంటుంది. ఆమె వైఫ్ కూడా చెప్పింది. వీళ్ళిద్దరు రిలేషన్లో ఉన్నారా లేదా అనేది పాపం పుణ్యం అది భగవంతుడికి తెలియాలి, మనకు తెలీదు. కానీ ఆమె స్టిల్ ఆయనతో వర్క్ చేస్తూనే ఉంది. మరి ఇన్ని సంవత్సరాలు ఇవ్వనదే ఆమె ఇప్పుడే ఎందుకు కంప్లైంట్ ఇచ్చింది? ఆమె ఆల్రెడీ జరిగిపోయి కూడా మన జానీ మాస్టర్ గారే చెప్పారు, ఇవన్నీ జరిగిపోయి కూడా కొన్ని సంవత్సరాలు అవుతుంది, ఆమె ఇప్పుడు ఇవ్వటంలో నాకేంటో అర్థం కావట్లేదు అని కూడా. మరి అన్ని సంవత్సరాలు ఇవ్వంది, అన్ని సంవత్సరాలు జానీ మాస్టర్ని డ్యాన్స్లో కానీ ఇంకో దేంట్లో కానీ వాడుకున్న ఆమె ఇప్పుడే ఎందుకు ఇవ్వాలి? ఎందుకంటే ఆయనకి కూడా నేషనల్ అవార్డు వచ్చింది కాబట్టి. ఇప్పుడు ఈయన allu arjun గారికి ఆల్రెడీ నేషనల్ అవార్డు ఉన్నప్పుడు ఆయన ఒక్కడే ఉండాలి అనుకున్నాడు. సో అందుకే ఆమె ఇప్పుడు ఏదైతే puspha 2 మూవీలో ఉంది కదా, అప్పుడు ఆమె మొత్తం రాబట్టేసి ఈ కేసు వెనకుండి నడిపించింది ఈయననని అందరికీ తెలుసండి. అది చాలా వరకు కూడా ప్రూవ్ చేసుకున్నారు. మరి ఆ పాపం ఉరికినే పోదు కదండి. కాదు, ఆయన జానీ మాస్టర్ గారు జైలుకి వెళ్ళినప్పుడు ఇద్దరు చిన్నపిల్లల్ని పెట్టుకొని వాళ్ళ వైఫ్ ఎంత బాధపడిందో ఒకసారి ఆలోచించుకుందాం మనం. ఎందుకంటే ఏ భర్త అయినా కానీ ఇప్పుడు అల్లు స్నేహ గారికి కూడా అలానే ఉండిద్ది. ఎందుకంటే ఆమె భర్త లేకుండా ఎవరు భార్య, కానీ ఆమెకి పెద్ద కుటుంబం ఉంది. allu arjun గారు నాన్నగారు కానీ, చిరంజీవి గారి కుటుంబం కానీ, వాళ్ళ ఫాదర్ కానీ ఎంతమంది ఉన్నారు. కానీ జానీ మాస్టర్ గారికి ఎవరున్నారండి? ఉండొచ్చు, దగ్గర ఉన్న వాళ్ళు ఉండొచ్చు, కానీ వాళ్ళ భార్య ఎంత బాధపడి ఉండిద్దండి. ఆయనకి ఎన్ని రోజులు, దాదాపు ఆ నెల రోజులు పైనే ఉన్నారు కదా. మరి వాళ్ళ భార్య చాలా బాధపడి ఉండేది కదా. ఆ చిన్నపిల్లల్ని పెట్టుకొని ఎంత బాధపడి ఉండిద్దండి. అంటే కేవలం ఆయనకి నేషనల్ అవార్డు వచ్చిందని ఆ నేషనల్ అవార్డుని తప్పించడానికని ఆయన మీద కేసు మోపి మరి ఆయన జైలుకు పంపించినప్పుడు మరి దేవుడు ఊరికనే ఉండడు కదా, దేవుడు అన్నీ చూస్తున్నాడు కదా. అక్రమంగా పెట్టిందని మళ్ళీ తిరిగి తిప్పి కొడతాడు. ఇప్పుడు ఏదైనా మచ్చ మచ్చే కదా. అంటే నాకు ఆయన మీద కోపంతో కాదండి, వాస్తవం చెప్తున్నాను నేను.
మరి ఈ రోజున కూడా మరి ఖచ్చితంగా మనకి పడిద్ది, తగిలిద్ది, ఏదో ఒక ఈ రోజు కాకపోయినా రేపైనా తగిలిద్దని చాలామంది వీడియోస్ కూడా చేశారు. అది చాలా తొందరగా కూడా తగిలిందండి allu arjun గారికి. సో ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఆ రోజున allu arjun గారు ప్రీమియర్ షోకి పోలీసులు బందోబస్తు వస్తే చాలా బాగుండేదేమో, ఈ రోజున ఇలాంటి పరిస్థితులు వచ్చేది కాదని నా అభిప్రాయం అండి. అలానే మనం చేసుకున్న అది allu arjun గారే కాదు, ఎవరు చేసినవైనా ఇప్పుడు వెంటనే తగులుతున్నాయండి. సో నా ఉద్దేశం ఏంటంటే, ఏదైతే మనకి ఖచ్చితంగా అయితే జానీ మాస్టర్ గారి కేసులో కనుక ఆయన గారి హస్తం ఉండి లోపలికి వెళ్తే ఖచ్చితంగా ఆ శాపమే ఇప్పుడు వచ్చిందనేసి అనుకుందామండి. ఏదేమైనా కానీ ఆయన మళ్ళీ బెయిల్ వచ్చి బయటకు వచ్చినందుకు ఆనందపడదాము. ఇంకోటి, ఇది కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక గుణపాఠం అండి. ఏదైనా నెక్స్ట్ టైం ఇలాంటి హీరోస్ రిలీజ్ అయినప్పుడు పబ్లిక్ని ఇబ్బంది కలగకుండా, పబ్లిక్ని చెడగొట్టకుండా, అంటే పబ్లిక్ చూస్తేనే కదా వాళ్ళకి మనీ వచ్చేది, జాగ్రత్త పడతారని ఆశిస్తూ, సో నేను ఈ బన్నీ గారిని ఏమీ ఉద్దేశించాలని ఫ్యాట్ మాత్రమే చెప్పాను. సో ఎవరైనా ఫ్యాన్స్ తిట్టాలనుకుంటే దయచేసి ఒకసారి ఆలోచించండి మీరు. సో అదండి.